హాయ్ అండి, welcome to my channel. ఈ వీడియో వచ్చేసి మా అమ్మాయి బర్త్డే వీడియో అండి. చాలా లేట్ అయిపోయింది పెట్టడం, ఇంక అందుకే ఈరోజు అయితే పెడుతున్నాను అనమాట. ఈ వీడియో చూసేయండి, మా అమ్మాయి బర్త్డే ఎలా జరిగిందో చూసేయండి. ముందుగా అయితే పొద్దున్నే గుడికి అయితే వెళ్ళొచ్చేసింది. ఇంకా నైట్ కేక్ కోపిద్దామని ఇంకా మధ్యాహ్నం లంచ్ అయిపోయిన తర్వాత మా పిల్లలు హెల్ప్ తీసుకొని, మా అబ్బాయి హెల్ప్, మా పిల్లలు ఇద్దరు బాగా హెల్ప్ చేశారు. ఇంక మేము ముగ్గురం కలిసి ఇలా మా అమ్మాయికి తెలియకుండా ఇలా రెడీ చేసాం. ఇలా రెడీ చేస్తే అసలు ఫస్ట్ టైం కదా, ఎలా వస్తుందా అనుకున్నా, చాలా బాగా వచ్చింది. ఈ కార్డు చూసారా, మా ఆయన బర్త్డే అప్పుడు మా అమ్మాయి వేసింది కదా డ్రాయింగ్, అదే అక్కడ మా ఆయన డాడీ అని తీసేసి నేను అక్కడ పేపర్ అంటించి మా అమ్మాయి పేరు రాసేసాను. ఇంకా పగలంతా ఒక లుక్తో ఉంది. ఇంకా నైట్ అయ్యేసరికి చూసారా లుక్ ఎలా మారిపోయిందో. ఆ లైటింగ్స్ లైట్లన్నీ ఆపేసి ఒక సింగిల్ లైట్ దండ వేసామన్నమాట. చాలా బాగుంది కదా. ఆ పింక్ బొమ్మ కూడా మా అన్నయ్య పోయిన సంవత్సరం బర్త్డే గిఫ్ట్ ఇచ్చారు. గిఫ్ట్ ఇచ్చినప్పుడు ఏ కవర్లో అయితే ఉందో అదే కవర్లో ఉంచిందనమాట, జాగ్రత్తగా ఉంచుకుంది. ఇంకా మా ఆడపడుచు అయితే మా అమ్మాయికి సర్ప్రైజ్ ఇద్దామని వాళ్ళు మాకు తెలియకుండా వచ్చారు. ఇంకా మా అమ్మాయికి డెకరేషన్ చూడలేదేమో అని చూపిద్దామని వాళ్ళ అత్త సర్ప్రైజ్ ఇద్దాం అనుకుంది. కానీ మా అమ్మాయి ముందే చూసిందనమాట. కానీ ఫస్ట్ టైం చూస్తే ఎలా షాక్ అవ్వాలా అని అలా ఎక్స్ప్రెషన్ అలా ఇచ్చారనమాట. ఇంకా కేక్ అది చూసి నైట్ టైం అయితే చాలా బాగుంది కదా అని ఇంకా అదే డిస్కషన్. ఇంకా అక్కడ ఫుల్గా బెలూన్స్తో ముంచేసాను అనమాట. ఆ బెలూన్స్ అన్నీ తీసి చక్కగా కూర్చుంది. ఇంకా కేక్ అయితే ఓపెన్ చేశారు. కేకు మా అమ్మ తెప్పించింది, వెనిలా ఫ్లేవరు, వాళ్ళ మనవరాల కోసం పాపం కూల్ కేక్ అని అడిగింది, ఇంకా అందుకని తెప్పించింది అనమాట. కేక్ అయితే సూపర్గా ఉంది అసలు, టేస్ట్ అయితే ఫ్రెష్గా ఉందన్నమాట కేకు, అందుకనే టేస్ట్ సూపర్గా ఉంది. ఇంకా కేక్ కట్ చేయడానికి ఇంకా రెడీ అవుతుందన్నమాట. నేను ఇంకా అన్నీ రెడీ చేస్తున్నాం ఒక్కొక్కటి. పిల్లలు కదా, మా అమ్మాయికి చాక్లెట్లు అంటే చాలా పిచ్చి అనమాట, కానీ తినదు. ఆ చాక్లెట్లు తీసుకుంటుంది కానీ తినదు, దాసి దాసి దాసిద్ది. ఆ తర్వాత ఎవరో ఒకరు, నేనే ముందు తింటూ ఉంటాను చాక్లెట్లు ఎక్కువ. ఇంకా కవర్స్ మట్టికి జాగ్రత్తగా దాసిద్ది, ఎవరిచ్చారో అని గుర్తుగా దాసిద్ది. ఇంకా కేక్ అయితే కట్ చేసేసింది అనమాట. ఇంకా ముందు వాళ్ళ డాడీకే తినిపించింది, తర్వాత నాకు తినిపించింది అనమాట. ఇంకా తినిపించేసాం, కేక్ తినిపించడం అయిపోయింది. ఇంకొకరు వాళ్ళ డాడీ చాక్లెట్లు అంటే ఇష్టం కదా, అందుకని పెద్ద చాక్లెట్ అయితే తీసుకొని వచ్చారు. ఇంకా చాక్లెట్ గిఫ్ట్ ఇచ్చేసారనమాట. ఇంకా తర్వాత మా అన్నయ్య, మా ఆడపడుచు వాళ్ళ ఆయన ఇద్దరు కలిసి ఇలా కేక్ అయితే తినిపించారు. కేక్ తినిపించి ఈ చాక్లెట్లు పిచ్చి దానికోసం ఇంకో చాక్లెట్ తెచ్చిందనమాట.
ఒక చాక్లెట్ తీసుకొచ్చి గిఫ్ట్ ఇచ్చారు. ఆ పక్కనున్న బొమ్మ మా అన్నయ్య ఇచ్చారు పోయిన సంవత్సరం. ఈ సంవత్సరం ఇంకా తెలియకుండా సర్ప్రైజ్గా వచ్చి చాక్లెట్లు అంటే పిచ్చని ఇంకా చాక్లెట్లు తీసుకొని వచ్చారు. నేను అసలు ఇలా డెకరేషన్ చేస్తానని ఇవన్నీ పాపం ఎవరికి తెలీదు. సింపుల్గా చేద్దాం అనుకున్నా, అది చాలా బాగా అయింది. ఇంకా చక్కగా అక్షింతలు అయితే వేసి ఆశీర్వదించారు. తర్వాత మేము కూడా అక్షింతలు అవి వేసాం. మా పిల్లలు అల్లరి అల్లరి చేస్తున్నారు అనమాట. ఫుల్గా ఎంజాయ్ చేశారు పిల్లలందరూ. ఈ పాప మా అమ్మాయి ఫ్రెండు, బెస్ట్ ఫ్రెండ్స్ అనమాట. ఇంకా కేక్ అయితే తీసుకొని వచ్చింది, వాళ్ళ తమ్ముడిని కూడా తీసుకొని వచ్చింది. ఇంక ఇద్దరు కలిసి కేక్ అయితే కట్ చేపించి ఇంకా మా అమ్మాయికి తినిపిస్తున్నారు. ఫుల్గా ఇంకా మేము ఎవరు ఎలాగో రాయలేదు, ఇంకా తనైతే ఫుల్గా రాసిందనమాట కేక్ అది. ఈ బుడ్డది మా ఎదురింటి బుడ్డది అనమాట, మా ఎదురింటి వాళ్ళ పాప. ఇంకా అది కూడా వచ్చింది, కేక్ తింటుంది. అందరూ ఉండేసరికి సిగ్గుపడుతుంది అనమాట కొంచెం. మామూలుగా అయితే అందరితో బాగానే మాట్లాడుతుంది, ఇంకా అందరూ ఉండేసరికి మాట్లాడుతుంది. ఇంకా వాళ్ళ అన్నయ్యలు అయితే కేక్ తినిపించారు, ఇద్దరు అన్నలు కలిసి కేక్ తినిపించి ఇంక ఈమె కూడా వాళ్ళకి పెట్టింది. వాళ్ళ అన్న ఏదో గిఫ్ట్ తెచ్చాడనమాట, ఒక చాక్లెట్ ఇచ్చాడు ముందు. ఈ మా ఆడపడుచు వాళ్ళ అబ్బాయి, ఇంక వాడు కూడా కేక్ తినిపించేశాడు. ఇంక కేకులు తినిన తర్వాత అసలైన గిఫ్ట్లు ఇప్పుడు తీసుకొచ్చారు చెల్లికి ఇవ్వడానికి ఇద్దరు కలిసి. ఇంకా గిఫ్ట్లు అయితే తర్వాత ఓపెన్ చేద్దామంటే పిల్లలు అస్సలు ఊరుకోవట్లే, ఓపెన్ చేయి ఓపెన్ చేయి ఓపెన్ చేయి అంటున్నారు అనమాట. ఇంకా గిఫ్ట్లు అయితే ఓపెన్ చేస్తుంది. ఈ గిఫ్ట్ వచ్చేసి ఇది మిర్రర్లా ఉంటుంది అనమాట, లవ్ సింబల్ హార్ట్ వేసి ఉంటుంది. దాంట్లో మన ఫోటో ఫ్రేమ్ పెట్టుకోవచ్చు, నైట్ పూట లైట్లా కూడా వాడుకోవచ్చు అనమాట. చాలా బాగుంది ఇది మిర్రర్ లాగా. అన్నల చెరువు ఒక అన్న ఇచ్చారు, ఒక అన్న మిర్రర్ గిఫ్ట్ ఇస్తే ఇంకొక అన్న చాక్లెటు. ఈ చాక్లెట్ ఎప్పటి నుంచో కోరిక అనమాట, అది కొనుక్కోవాలని. ఇంక ఇప్పుడు గిఫ్ట్ అయితే మొహం వెలిగిపోతుంది అనమాట చాక్లెట్ చూడగానే, చాక్లెట్లు పిచ్చిది. ఇంకా మా గిఫ్ట్ అయితే వచ్చేసింది అనమాట. ఇంక ఇద్దరం కలిసి ఇచ్చేసాము గిఫ్ట్. ఒకటి హ్యాండ్ బ్యాగు చూసారా, ఇప్పుడు ఈ హ్యాండ్ బ్యాగ్ వేసుకొని ఏ ఊరు వెళ్ళను ఏంటి అని చెప్తుంది. ఇంకా ఈ గిఫ్ట్ అయితే అసలు ఎప్పటి నుంచో ఆమె కోరిక అనమాట, ఆ ఉడ్డీ తీసుకోవాలని వాళ్ళ డాడీది ఏంది. పుట్టినరోజు ఇద్దరిది ఒక్కరోజు గ్యాప్లోనే వస్తుంది అనమాట. ముందు రోజు మా ఆయనది, తర్వాత రోజు మా అమ్మాయిది అనమాట. ఆ గిఫ్ట్ చూసారా, గిఫ్ట్ చూడగానే కొంచెం ఫుల్ హ్యాపీనెస్ అయిపోతుంది. బ్లాక్ది టీషర్ట్ తీసుకున్నాను, అందుకనే ఇంకా కొంచెం ఆమెకు నచ్చింది తీసుకునేసరికి నచ్చేసింది అనమాట. వెలిగిపోతుంది మొహం. ఇది కూడా వీడియో తీస్తారా అని అంటుంది. ఇంకా వాళ్ళ డాడీని రా డాడీ కూర్చో డాడీ ఫొటోస్ దిగుదాం అని అంటుంది. ఇంకా కూర్చొని కాసేపు అక్కడ ఆడుకున్నారు. ఈ బుడ్డది కూడా వెళ్ళిందనమాట. ఈ బుడ్డది నేను కూర్చుంటే నాకు చాక్లెట్ ఇస్తారా అంటే చాక్లెట్ ఇస్తానంటేనే కూర్చొని తనకి తీసుకున్నది కాక వాళ్ళ చెల్లికి కూడా ఇంకో చాక్లెట్ తీసుకొని వెళ్ళిందనమాట. ఇంకా వచ్చిన వాళ్ళందరికీ ఎగ్గిపప్పు, కూల్ డ్రింక్స్, తర్వాత ఎగ్గిపప్పు తినలేని వాళ్ళ కోసం సమోసా తెప్పించాను అనమాట. ఇంకా అదైతే పిల్లలందరూ తింటున్నారు. ఈ కేక్ అయితే మొత్తం బ్లాస్టర్ పేల్చేసరికి కేక్ నిండా పడిపోయిందనమాట. ఇంకా అదంతా తీసి ఇంకా కేక్ అందరికీ ప్లేట్లో పెట్టి ఇస్తున్నాను పిల్లలందరికీ. ఇంకా అందరూ పిల్లలే, మా చెల్లి వాళ్ళ పిల్లలు, కింద ఎదురింటి పాప, తర్వాత మా అమ్మాయి ఫ్రెండు, బెస్ట్ ఫ్రెండ్ అనమాట. ఇంకా తను వచ్చింది. ఇంకో ఫ్రెండ్ వచ్చింది కానీ వెళ్ళిపోయింది. వాళ్ళ ఆయన బర్త్డే కూడా ఈరోజే అని ఇంకా వెళ్ళిపోయింది అనమాట. ఇంకా అందుకని ఇంకా కేక్ అది ఇంకా ముందు సమోసా అది ఎగ్గిపప్పులు ఇచ్చేసాక అవి తినిన తర్వాత కేక్ అయితే కోస్తున్నాను నేను. కేక్ కోసి పిల్లలందరూ ఉంటే ఇల్లంతా సందడి సందడిగా ఉంటుంది కదా. పిల్లలందరూ ఫుల్ ఎంజాయ్ చేస్తున్నారు. ఇల్లంతా పిల్లలే, ఎంత ఫుల్గా అందరూ ఉంటే ఇలా చక్కగా కలిసి ఉంటే ఎంత బాగుంటుందో కదా. ఎక్కడికో వెళ్ళిపోతున్నాను నేను మళ్ళీ. ఇక్కడ కేక్ అయితే ఇంకా కట్ చేసి అందరికీ పిల్లలందరికీ పెడదామని కేక్ అయితే కట్ చేస్తున్నాను నేను. ఇంక ఇక్కడ మా అబ్బాయి వచ్చేసి మొత్తం క్లీన్ చేసి వచ్చిన గిఫ్ట్లన్నీ అక్కడ పెట్టి చూపించాలమ్మా వీడియోలో అని చెప్తున్నాడు, గుర్తుగా ఉంటాయని. ఇంకా లైన్గా పెడుతున్నాడు అనమాట చాక్లెట్లన్నీ. ఎక్కువ చాక్లెట్లే చాలా ఉన్నాయి. మా చెల్లి వాళ్ళ పిల్లలు అందరూ తీసుకొని వచ్చారనమాట. నలుగురు పిల్లలు వచ్చారు మా చెల్లి వాళ్ళ పిల్లలు, వాళ్ళ నలుగురు చాక్లెట్లు తీసుకొని వచ్చారు. తర్వాత ఈ అన్నలు ఇద్దరేమో, ఒక అన్నేమో మిర్రర్ గిఫ్ట్ ఇచ్చాడు, ఒక అన్నేమో చాక్లెట్ ఇచ్చారు. తర్వాత మా ఆయన ఒక చాక్లెటు, తర్వాత మా ఆడపడుచు ఒక చాక్లెటు, ఇంకా నేనైతే బ్లాక్ టీ షర్ట్ ఒకటి, తర్వాత హ్యాండ్ బ్యాగ్ ఒకటి తీసుకున్నాను. తర్వాత వాళ్ళ ఫ్రెండ్ కూడా ఇది కేక్ తీసుకొని వచ్చిందనమాట. ఇంకా అందరూ కలిసి ఇక్కడైతే తింటున్నారు. అవి తినేసిన తర్వాత నే కేక్ కూడా ఇద్దామని కేక్ కూడా కట్ చేస్తున్నాను అనమాట. పిల్లలందరూ ఇలా కూర్చొని తింటున్నారు చక్కగా సరదాగా. మా అమ్మాయి బర్త్డే అయితే ఎలా జరిగిద్దా అనుకున్నా, సింపుల్గా చాలా బాగా జరిగింది. వీడియో అయితే మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.